నా మధ్యలో ఒక సహోదరుడు అన్నాడండి, ఏమన్నాడంటే, నా భార్య కుటుంబ ప్రార్థన కూర్చొనే కూర్చోదు అన్నాడు. నేను అన్నాను, కుటుంబ ప్రార్థన తర్వాత కానీ రోజుకి ఎన్నిసార్లు కూర్చొని మాట్లాడుకుంటున్నారు మామూలు మాటలు? ఆ ఉప్పులో పప్పు వేసావా, బాగుంది, ఈరోజు వంకాయ చికెన్ వండావు కదా సూపరు, లేకపోతే ఛీ నీ మొహానికి అసలు వంకాయ కూర వండడానికి కూడా రాదు, ఇన్ని రోజులు ఎందుకు, అట్లీస్ట్ తిట్టుకోవడానికో అట్లీస్ట్ ప్రేమగా మాట్లాడుకోవడానికో ఎంత టైం కేటాయిస్తున్నారు అని అడిగానండి. ఛీ, అసలు ఎవరు మాట్లాడతారండి? భార్యాభర్తలు కలిసి మామూలు మాటలు కూడా మాట్లాడుకుని వాళ్ళకు కుటుంబ ప్రార్థన ఏం వర్కౌట్ అవుతుందండి? మీ పక్క వాళ్ళు చెప్పండి. ఆత్మీయ విషయాల తర్వాత, ఏదో పరలోక సంబంధమైన కథ తర్వాత అండి. అట్లీస్ట్ బాగున్నావా, ఏంటి మొహం కడుక్కోలేదా, ఇంకా తల దూకోపో, ఏంటి ఈ డ్రెస్ వేసుకున్నావు? కొంతమంది భార్యలు భర్త కింద ఏం వేసుకోకుండా షర్ట్ వేసుకొని పోతుంటేనే ఏం చెప్పరండి, పోని పోని పోన్లే మనోనికి తిక్క కుదురుతుంది అని పంపిస్తారండి. జీవితంలో ఎన్నో చెప్పి చెప్పి విసిగిపోయాను, ఇది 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 నేను చెప్పకపోతే బాగుంటుంది అన్నాడు. కరెక్ట్ కాంపౌండ్లో కాలు పెడితే గాలి తగులుతుందండి కిందంతా. ఏంటా ఈరోజు గాలి తగులుతుందని చూస్తే కింద పాయింట్ వేసుకున్నాడు అండి. ఇంకా అప్పుడు పోతాడండి ఇంట్లోకి. భార్య భర్తలు కూర్చొని మాట్లాడుకోకపోతే కుటుంబ ప్రార్థన ఏం వర్కౌట్ అవుతుందండి? అదే అన్నాను, బ్రదర్ కూర్చొని మాట్లాడుకోండి. కుటుంబ ప్రార్థన ఎవరు కావాలి బ్రదర్? ఎవరిని ఉద్ధరించేది ఉంది? అసలు దేవుడు మిమ్మల్ని మాట్లాడుకోవడానికి చేశాడు, ప్రార్థన చేయడానికి కాదు. ప్రార్థన చేసే తర్వాత అండి, అసలు కూర్చొని మాట్లాడడానికే మీకు టైం లేకపోతే ఇద్దరు కలిసి ఏం ప్రార్థన చేస్తారు? మళ్ళీ దానికి కుటుంబ ప్రార్థన లేదని మళ్ళీ ఒక ఏడుపు, నా భార్య నాతో పాటు కలిసి కుటుంబ ప్రార్థన చేయదు ప్రభా, నా భార్యకు బుద్ధి తెప్పించు ప్రభా. మీ పక్క వాళ్ళతో చెప్పండి, భార్య భర్తలు కూర్చొని మాట్లాడుకోవాలి, నడుస్తూ మాట్లాడుకోవాలి. కూర్చొని మాట్లాడుకోకుండా నడుస్తూ మాట్లాడుకోకుండా ప్రార్థన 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 అంటే అది పెద్ద మోసం, పెద్ద మోసం అండి. కుటుంబ ప్రార్థన కంటే భార్యాభర్తలు చక్కగా మాట్లాడుకుంటూ, ఇదిగో దేవుని కార్యాలు, ఇదిగో దేవుని ప్రేమ, తెలియకుండానే అద్భుతమైనటువంటి సమయం గడిపేస్తారు దేవుని సన్నిధిలో. మాట్లాడుకోవడానికి టైం లేకపోతే ఇంకా కుటుంబం ఎక్కడుంది? బ్యాచులర్ ప్రేయరే తప్ప. బ్యాచులర్ ప్రేయర్ అంటే తెలుసు కదండి, పెళ్ళి కాకముందు ప్రార్థన, పెళ్లి చేయి ప్రభా, పెళ్లి చేయి ప్రభా, పెళ్లి చేయి ప్రభా. తర్వాత టైం ఉండదండి మనకి. మీ పక్క వాళ్ళు హలో, దేవుని ప్రేమ నీకు అర్థమవుతే ఆ ప్రేమ నీ ఆత్మ, నీ హృదయము, నీ శరీరాన్ని బలవంత పెడుతుంది, తీవ్రత పుట్టిస్తుంది. నువ్వు ఆ ప్రేమను గురించి మాట్లాడకుండా ఉండలేవు. ఆ ప్రేమతో ఇతరులను ప్రేమించకుండా ఉండలేవు. చాలామంది శత్రువులను ఎలా ప్రేమించాలి ప్రభువా అని అనుకుంటారండి. మీ పక్క వాళ్ళు చెప్పండి, నువ్వు క్షమించాల్సిన పని లేదు. క్షమించడం అనేటువంటిది ఆటోమేటిక్. ఎప్పుడు క్షమించాలి, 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 క్షమించాలని ఎంతగా ప్రార్థన చేస్తామో అంత వరస్ట్గా తయారవుతామండి. దేవుని ప్రేమ నీకు అర్థమవుతే అసలు నీకు ఎవరు ఏం చేస్తారో మర్చిపోతావు. ఎందుకంటే ఆ ప్రేమ ఎటువంటి ప్రేమ అంటే నువ్వు చేసినది మర్చిపోయిన ప్రేమ అది. దేవుని ప్రేమ ఎటువంటి ప్రేమ అంటే నువ్వు కొంతమందికి తెలిసి చేస్తావు, కొంతమందికి నువ్వు చేసినది తెలీదు. కానీ నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా ప్రతి దాన్ని పక్కన పడేసి నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రేమ, ఆ ప్రేమ నీ హృదయంలో కుమ్మరింపబడిన ఆ ప్రేమ నీకు అర్థం కావడం ప్రారంభమవుతే నువ్వు కూడా ఎదుటి వాళ్ళు చేసినది మర్చిపోతావు. నువ్వు నిన్ననే వాళ్ళు నిన్ను తిట్టారని ఓ అని ఏడుస్తున్నావు, దేవుని ప్రేమ నీకు అర్థమైపోయింది, రేపే వాళ్ళతో మాట్లాడతావు. ఎందుకో తెలుసా అండి? ఎందుకో తెలుసా? వాళ్ళు ఏం చేశారో నువ్వే మర్చిపోయావు, వాళ్ళనే మర్చిపోయావు.